హలో ఫ్రెండ్స్, నేను మీ ఉమా మహేష్ కొమ్మి. ఈరోజు ఏంటంటే మనం పెంచలకోనకి అయితే వెళ్తున్నాం. ఈ పెంచలకోన వీడియోని మీకు బాగా చూపించబోతున్నాను. గుడి, అక్కడ ఉన్న ప్రదేశాలు అన్నీ మీకు చూపిస్తాను క్లియర్గా. ఈ గుడి విశిష్టత అంతా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ ఇప్పటివరకు ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel and share and like, comment. Okay, ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలంటే బెల్ అనే బెల్ ఐకాన్ అయితే కంపల్సరీ కొట్టండి. ఓకే, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళి వెళ్ళినట్టయితే ఈ పెంచలకోనకి వెళ్ళడానికి ఫస్ట్ మనం దారిలో వెళ్ళేటప్పుడు ఇక్కడ Kadapa Kadapa district border, Nellore district border రెండు టచ్ అవుతాయి. అవి రెండు క్రాస్ చేయాలంటే మధ్యలో మనం అడవిలో వెళ్తాము. ఇది ఒక ట్వంటీ కిలోమీటర్స్ వరకు, twenty to twenty five kilometres వరకు ఉంటుంది. సో ఈ అడవి ప్రాంతాన్ని మనం దాటి వెళ్ళిన తర్వాత మనకు రాపూర్ వస్తుంది. ఆ రాపూర్ నుంచి మనకు ఒక హైవే అనేది ఉంటుందన్నమాట. ఎక్కడికి పెంచలకోనకి వెళ్ళడానికి. చూడండి, ఈ హైవే ఈ హైవే మనం దిగేటప్పటికి పెంచలకోన వస్తుంది. ఇది స్టార్టింగ్ అనమాట మనకు వెళ్ళడానికి. స్వామివారి పేరు ఉంటుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళామంటే నెక్స్ట్ హైవే పోయేసి ఇట్లా నార్మల్ రోడ్ వస్తుంది. ఇలా నార్మల్ రోడ్లో కొంచెం ముందుకెళ్తే పెంచలకోన ఎంట్రన్స్ వస్తుంది. అక్కడ ఆర్చ్ ఉంటుంది. అక్కడ నుంచి పెంచలకోన స్టార్ట్ అయిపోతుంది. పెంచలకోన అనేది చాలా పవిత్రమైన క్షేత్రం ఇది. దీని గురించి చాలా ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుంచి వెళ్ళగానే కొంచెం ముందుకెళ్ళి వెహికల్ని పార్క్ చేయాలి. ఓకే, ఫస్ట్ ఇక్కడ లోపల నుంచి ఎంటర్ ఎంటర్ అవ్వగానే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి వెహికల్ని పార్క్ చేయాలి. పార్క్ చేసి డైరెక్ట్గా తల అక్కడ నుంచి దేవుడికి తలనీలాలు సమర్పించడానికి అయితే వెళ్ళాలి. మేమందరం కూడా ఫ్యామిలీతో వెళ్ళాము. సో తలనీలాలు దేవుడికి సమర్పించడం కోసం ఇక్కడ నుంచి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అప్పుడైతే మాకు ఇక్కడ ఇలా పందిర్లంతా ఏం లేవు. సో మొన్న రీసెంట్గానే లక్ష్మీనరసింహ వారి పెనుశిల లక్ష్మీనరసింహ వారి ఉత్సవాలు జరిగాయి, స్వామివారి ఉత్సవాలు జరిగాయి కాబట్టి వాళ్ళు ఈ పందిర్లంతా వేశారు. ఇలా వేయడం చాలా మంచిదైంది. సో అక్కడ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి తలనీలాలు తీసే చోటుకు వచ్చాము. ఇక్కడ మనం తలనీలాలు అవి తీసుకొని కార్య అన్నీ కంప్లీట్ చేసుకొని స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళాలి. ఇంతకు ముందు అయితే ఇలా ఉండేవి కాదు. ఇప్పుడు మెయింటెనెన్స్ అంతా మార్చారు, చాలా బాగున్నాయి, నీట్గా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. తలనీలాలు తీసే చోటు కావచ్చు, స్నానాలు చేసే చోటు కావచ్చు, అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. సో మా అన్నకి ఫస్ట్ మా అన్న వాళ్ళ కూతురికి గుండు చేయించారు. పాప బాగా ఏడుస్తుంది గుండు చేయించారని. చిన్నపిల్లలు మామూలుగా నడుస్తూ ఉంటారు కదా. సో ఇలా గుండు చేయించిన వెంటనే మా అన్న ఫస్ట్ మా అన్న వాళ్ళ కూతురికి మా అన్న ఇద్దరు గుండు చేయించేసుకున్నారు. వాళ్ళిద్దరు గుండ్లు చేయించుకున్న వెంటనే స్నానాల కోసం కోనేరు దగ్గరికి వెళ్ళాము. ఫస్ట్ కోనేరులో అయితే కొంచెం మునిగాము, ఎందుకంటే వాటర్ అంత మంచిగా లేవు. ఎందుకంటే రీసెంట్గానే ఉత్సవాలు అయిపోయాయి కాబట్టి ఇంకా కోనేరుని క్లీన్ చేయలేదు వాళ్ళు. సో వాటర్ అయితే వైట్గా ఉన్నాయి కానీ కిందంతా పాచి అంతా ఎక్కువగా ఉంది. సో జస్ట్ ఊరికే కోనేరులు మునిగి తర్వాత వెళ్ళి పక్కన వాష్రూమ్స్లో స్నానాలు చేశారు. వాష్రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, బాగా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు.
సో ఇక్కడ ఎండ అయితే మామూలుగా లేదండి, ఎండ అలాగే ఉంది, గాలి కూడా చుట్టూ అడవి కాబట్టి అడవిలోంచి గాలి బాగా చల్లగా బాగా వస్తూ ఉంది. ఇక్కడ మనకు కనిపించే రేకుల పందిరి అనేది క్రేన్ ఒక్కపొడి వాళ్ళు అయితే వేశారు. ఇప్పుడు మనం ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దర్శనానికి వెళ్తాం. స్థానాలు అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత దర్శనానికి వెళ్తాము. ఇక్కడ నుంచి మీకు గుడి విశిష్టత అనేది చెప్తాను. అప్పట్లో పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసుని చంపడం కోసము నరసింహస్వామి దశావతారాల్లో ఒక అవతారం అయినటువంటి నరసింహ అవతారాన్ని ఎత్తాడు. ఇది నాలుగో అవతారము. ఇక్కడ ఏంటంటే ఈ నాలుగో అవతారం అంటే బ్రహ్మ ఇచ్చిన వరాన్ని భంగపరచకుండా చంపడానికి ఆయన సింహం తలతో నరసింహ అవతారం ఎత్తారు. సో ఈ అవతారంలో భక్త ప్రహ్లాదుని రక్షించడం కోసం హిరణ్యకశిపుడిని చంపడానికి స్తంభం నుంచి వస్తాడు. సాయంత్రం టైంలో సం ఇట్లా స్తంభం నుంచి వచ్చి హిరణ్యకశిపుడిని చంపేసి ప్రహ్లాదుని కాపాడతాడు అనమాట. ఆ కాపాడిన తర్వాత ఏమవుతుందంటే ఆ స్టోరీ అంత క్లియర్గా చెప్తాను. ఫస్ట్ కాపాడిన తర్వాత ఏమవుతుందంటే ఆయన ప్రహ్లాదు కూడా ప్రసన్నుడు అవ్వడు. అంటే భక్త ప్రహ్లాదుడు కూడా ఆయన్ని ప్రసన్నం చేయలేకపోతాడు. అంటే ఆయన్ని కోపో ఆయన కోపాన్ని ఆయన ఆగ్రహాన్ని తగ్గించలేకపోతాడు. సో ఆయన ఏంటంటే వాళ్ళెవరికి ప్రసన్నం అవ్వకుండా అడవుల్లో భయంకరంగా శబ్దాలు చేసుకుంటూ గర్జించుకుంటూ అడవిలో వస్తూ ఉంటారనమాట. అడవిలో ఇలా ఇక్కడికి ఈ ప్రాంతం వైపు వస్తూ ఉంటే ఆయన శబ్దానికి ఆయన గర్జనలకి క్రూర మృగాలు కూడా భయపడి పరుగులు తీస్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ చెంచు జాతి వారు అనేవాళ్ళు నివసించేవాళ్ళు. ఈ ప్రదేశంలో పెంచలకోన ప్రదేశంలో చెంచు జాతి అనే వాళ్ళు నివసించేవాళ్ళు. అక్కడ ఏమైందంటే అప్పుడు ఈ అడవి ప్రాంతంలో ఆయన వచ్చే ఆ గర్జనల్ని ఆ శబ్దాన్ని విని అందరూ పారిపోతుంటే ఆ చెంచు జాతి వారు కూడా చాలామంది పారిపోతారు, అందరూ పారిపోతారు. కానీ చెంచురాజు, ఆ ప్రాంతానికి రాజు అయిన చెంచురాజు కుమార్తె చెంచు లక్ష్మి, ఆవిడ మాత్రం ఆయన చూసి భయపడకుండా ధైర్యంగా అక్కడే నిలబడుతుంది అనమాట. ఈ ఇదంతా ఆమె ధైర్యంగా నిలబడ్డాన్ని ఇదంతా చూసిన లక్ష్మీ నరసింహస్వామి ఆమెను చూసి ఆయన కోపం తగ్గి ఆయన ఆగ్రహం తగ్గి ఆయన ప్రసన్నుడవుతాడు. సో వచ్చి ఆయన ఏం చేస్తాడు, ఆమె ఆమె అందాన్ని చూసి ఆయన మోహితుడయ్యాడు కాబట్టి వచ్చి ఆమెని హక్ చేసుకుంటాడు అనమాట. ఈ నరసింహ రూపంతోనే వచ్చి ఆమెని హక్ చేసుకుంటాడు. ఇలా ఆయన నరసింహ అవతారంలోనే ఆమెని పెనవేసుకున్నాడు కాబట్టి ఇక్కడ ఈ స్వామికి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అనే పేరు వచ్చిందనమాట. సో అలా పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అనే పేరు వచ్చింది. తర్వాత ఏమైందంటే వీళ్ళిద్దరూ కలవడం చూసి ఆ విష్ణుమూర్తి అసలు భార్య ఉంటుంది కదా లక్ష్మీదేవి, ఆమె ఆమె వచ్చి వీళ్ళిద్దరిని చూసి ఆమెకి వీళ్ళిద్దరూ కలవడం ఇష్టం లేదనమాట. సో ఆమె ఏం చేసింది, భయప వాళ్ళని చూసి అలిగి ఏం చేసిందంటే పక్కన ఏటికట్టు ఏటికట్టు సైడు ఒక గట్టు మీద వెళ్ళి కూర్చుందనమాట. దానికి గుర్తుగా వాళ్ళు ఏం చేశారంటే అటు గుడి నుంచి లెఫ్ట్ సైడ్ కొంచెం పైకి వెళ్ళామంటే అక్కడ మనకు లక్ష్మీదేవి అమ్మవారి గుడి కట్టారు. కొంచెం ఎత్తు గుట్ట ఉంటుంది, గుట్ట మీద లక్ష్మీదేవి అమ్మవారి గుడి కట్టారు. అక్కడికి వెళ్ళి ఆది లక్ష్మీదేవి గారు కూర్చున్నారనేసి మామూలుగా చరిత్ర చెప్తుంది అనమాట. స్థల పురాణం కూడా అలాగే ఉంది. అందుకని ఈయన ఇక్కడ మన నరసింహస్వామిని ఎవరు ప్రతిష్ఠించిందేం కాదు, స్వయంగా ఆయనే వెలిసాడు, స్వయంభూ అనమాట. ఇక్కడ మా మామూలుగా ఇలా ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలు తొమ్మిది ఉన్నాయి. చాలా లక్ష్మీ నరసింహ చాలా నరసింహస్వామి గుడులు అయితే ఉన్నాయి, కానీ ప్రసిద్ధి చెందిన నరసింహస్వామి గుళ్ళు అయితే తొమ్మిదే ఉన్నాయి. వాటిలో ఇది కూడా ఆ ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి అనమాట. పెంచలకోన లక్ష్మీ పెను పెంచలకోన పెనుశిల నరసింహస్వామి. ఓకే, పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అంటారు ఇక్కడ పెంచలకోనలో. ఎందుకంటే అలా జరిగింది కాబట్టి. అప్పుడు ఆయన్ని చూసి ఆమె నరసింహ అవతారంలోనే ఆ చెంచు లక్ష్మి గారిని ఆయన హక్ చేసుకోవడం వల్ల పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అని పేరు వచ్చింది. సో నెక్స్ట్ గుళ్ళోకి వచ్చామంటే ఇక్కడ ఇక్కడ వడ్డీ కాసులు అని కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ కొండి కాసులు అనే వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ చేతుల్లో డబ్బులు పెడితే ఎవరికి పాములు కానీ తేళ్లు కానీ ఇలాంటివి కుట్టవని ప్రజల నమ్మకము. సో చాలామందికి అలా జరుగుతుందని చెప్పేసి పూర్వకాలం నుంచి అలాగే నమ్ముతున్నారు. అందుకే అక్కడ వాళ్ళ చేతుల్లో డబ్బులు పెట్టేసి వాళ్ళే తీసి హుండీలో వేస్తూ ఉంటారు. సో ఇది చాలా సంవత్సరంగా చాలా సంవత్సరాల నుంచి పారంపర్యంగా జరుగుతున్నది. ఇది చరిత్ర అంతా మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఇప్పుడు స్ట్రైట్కి వెళ్ళేది లక్ష్మీదేవి, ఆది లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్. అదే అలిగి వెళ్ళిపోయి అక్కడ కూర్చుందని చెప్పాం కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కార్పెట్ అవి వేశారు, దేవువారికి స్వామికి నైవేద్యం పెట్టే టైం అయింది కాబట్టి పూజారులు వస్తారు అనేసి కార్పెట్ వేశారు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకు ఆదిలక్ష్మీదేవి గారి గుడి వస్తుంది. సో ఇది దీన్ని మనము ప్రసిద్ధి, ఇది చాలా పవిత్రమైనది మనం చెప్పుకోవడం కాదు, అప్పటి కాలంలో అప్పటి కాలంలో ఉన్న మునులు ఋషులు వాళ్ళే ఇది చాలా పవిత్రమైన స్థలము, ఇది చాలా పవిత్రమైన స్థలం అని చెప్పి మంచి తీర్థ రాజ్యంగా వాళ్ళే ప్రకటించారు. అప్పుడు తీర్థ రాజ్యంగా వాళ్ళే ప్రకటించారు. సో ఈ క్షేత్రానికి వచ్చి నరసింహస్వామిని మొక్కి ఆ అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళందరికీ వాళ్ళు కోరిన కోరికలు తిరిగి తీరి కొంగు బండారం కొంగు బంగారంగా జరిగి వాళ్ళందరూ కూడా మొక్కులు స్వామివారికి ఇలా ఏమంటే అవి వాళ్ళు చెప్పిన కానుకలు కానీ అన్నీ సమర్పిస్తూ ఉంటారు. పిల్లలు పుట్టిన వాళ్ళకి ఇక్కడ కనిపించే చెట్టుకి ముడుపులు కడితే పిల్లలు పుడతారనేసి ఒక పెద్ద నమ్మకం అనమాట. చాలామందికి జరిగింది కూడా, అందుకే ఎక్కువగా ముడుపులు అక్కడ కట్టారు. సో ఈ క్షేత్రానికి రావాలంటే అదృష్టం ఉండాలి ఎవరికైనా, ఎందుకంటే సాక్షాత్తుగా విష్ణుమూర్తి వైకుంఠం నుంచి వచ్చి తిరిగిన ప్రదేశం ఇది. సాక్షాత్తుగా వైకుంఠం నుంచి లక్ష్మీదేవి వచ్చి తిరిగిన ప్రదేశం ఇది. సో ఈ ప్రదేశం చాలా పవిత్రమైన ప్రదేశంగా మన తెలుగు రాష్ట్రాలైన తెలుగు మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లోకి పవిత్రమైన ప్రదేశంగా మన ప్రజలు ఇక్కడ ఇక్కడ ప్రజ ఇక్కడ ఉండే ప్రజలు భావిస్తారు. సో ఈ రాయలసీమ నుంచి కానీ ఇట్లా నెల్లూరు డిస్టిక్ సైడ్ నుంచి కానీ చాలామంది ఈ గుడి దగ్గరికి అమ్మవారిని స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారు. ఇక్కడ స్వామివారిని అయ్య అయ్యవారిని ఇద్దరిని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి కొబ్బరికాయలు కొడతారు.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, please comment me. Thank you, thank you so much everyone.